హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. నేను మీ ముందుకి సరికొత్తగా రావాలనుకుంటున్నానండి. అది ఏంటంటే స్టోరీస్ రూపంలో అండి. నేను స్టోరీస్ మీకు మంచి మంచి స్టోరీస్ చెప్పాలి అని అనుకుంటున్నానండి. స్టోరీస్ అంటే కథలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కథలు వినాలని ఎంతగానో ఆసక్తి చూపిస్తారు కదండి. అందుకోసమని మీ అందరి కోసమని నేను స్టోరీస్ చెప్పాలి అని అనుకుంటున్నానండి. స్టోరీస్ అంటే స్టోరీస్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదండి. హార్ట్ టచింగ్ స్టోరీస్ ఉంటాయి, మోటివేషనల్ స్టోరీస్ ఉంటాయి, షార్ట్ స్టోరీస్ ఉంటాయి. అట్లా అన్ని రకాల స్టోరీస్ ఉంటాయి కదండి. నాకు తెలిసిన స్టోరీస్ అన్నీ నేను మీకు వినిపిస్తానండి, తప్పకుండా వినండి. ఇప్పటి వరకు నా వీడియోస్ ఎలా అయితే చూసారో అదే విధంగా ఈ వీడియోస్ని కూడా ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టబోయే వీడియోస్ని కూడా ఇప్పటి వరకు ఎలా అయితే ఆదరించారో అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పెద్దవాళ్ళు ఉంటారండి, వాళ్ళకి మనవళ్ళు మనవరాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా చెప్పాలి ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటారండి. ఎలాంటి కథలు చెప్పాలా అనేది అర్థం కాదండి. అలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ కథలు చెప్పాలి అని అనుకుంటున్నానండి. పెద్దవాళ్ళకే కాదు, ఇప్పుడు మనమున్నాం, మన పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఎలాంటి టైప్ ఆఫ్ స్టోరీస్ చెప్పాలో అర్థం కాదండి, ఆలోచిస్తుంటాం కదండి. రాత్రి అయ్యేసరికి పిల్లలు స్టోరీస్ చెప్పమ్మా, స్టోరీస్ చెప్పు తాత, స్టోరీస్ చెప్పు నానమ్మ అని అడుగుతుంటారు కదండి. అలాంటి వాళ్ళందరికీ రోజుకొక స్టోరీ వినిపిస్తే బాగుంటుంది కదండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందుకోసమని నేను స్టోరీస్ చెప్పాలి అని అనుకుంటున్నానండి. తప్పకుండా వినండి, మంచి మంచి స్టోరీస్ చెప్తానండి. కానీ నేను టైం చూసుకొని చెప్తానండి. నాకు టైం ఉన్నప్పుడు తప్పకుండా స్టోరీస్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎక్కువ చేయలేను కానీ తప్పకుండా చేస్తానండి. అలానే స్టోరీస్తో పాటు వంటింటి చిట్కాలు అలాంటివి అన్నీ కూడా చెప్తానండి. తప్పకుండా వినండి. అందరికీ నచ్చుతుందని నేను భావిస్తున్నానండి. ధన్యవాదాలు. Thank you.